Hi friends, అందరికీ welcome back to our channel Sri Lakshmi Srinivasa tractor consultancy. ఈరోజు మరో వెహికల్ని సేల్కి తీసుకురావడం జరిగింది. మీరు వెహికల్ చూసుకున్నట్టయితే Swaraj eight four three X M power steering vehicle అండి ఇది. మీరు ఈ వీడియోని చివరి వాటి చూడండి ఫ్రెండ్స్, చాలామంది చివరి వాటి చూడట్లేదు. చివరి వాటి చూస్తేనే వెహికల్ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా తెలుస్తుంది. అలాగే వీడియోలోకి వెళ్తే Swaraj eight four three X M power steering vehicle అండి ఇది. చూసుకోవచ్చు మీరు, పవర్ స్టీరింగ్ వెహికల్ ఇది. Eight four three X M model వచ్చేసి రెండు వేల ఇరవై రెండు. అలాగే టైర్ కండిషన్ వచ్చేసి నైంటీ పర్సెంట్ ఉంది ఫ్రంట్ బ్యాక్. ఇది ఫ్రంట్ బ్యాక్ నైంటీ పర్సెంట్ ఉందండి ఫ్రెండ్స్. ఇది టైర్ కండిషన్. బండి అయితే దమ్ము చేయని వెహికల్ అండి ఇది. అలాగే మీరు చూసుకున్నట్టయితే వెహికల్ యొక్క ఫ్రంట్ సైడ్ వ్యూ ఇది చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్ వెహికల్. అలాగే వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ. బండి అయితే ఎటువంటి రిపేర్ లేదు ఫ్రెండ్స్. మీరు ఒకవేళ ఈ వెహికల్ తీసుకున్నట్టయితే డైరెక్ట్గా వెళ్ళి ఇంజన్ ఆయిల్ చేంజ్ చేసుకోవటమే, ఎటువంటి రిపేర్ లేదు, గుడ్ కండిషన్లో ఉంది. మీరు చూసుకున్నట్టయితే వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ వ్యూ కూడా చూడండి. ఈ వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ వ్యూ, అలాగే వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోండి ఫ్రెండ్స్. చాలా నీట్గా ఉంటుంది. బండి అయితే దమ్ము చేయని వెహికల్ ఇది. ఒకవేళ మీకు ఈ వెహికల్ కావాలనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయొచ్చు. లేదా వెహికల్ యొక్క Location వచ్చేసి Telangana state, Suryapet district, Kodad మండలం, శ్రీరంగపురం విలేజ్లో అవుతుంది. ఇంట్రెస్ట్ ఉంటేనే ఫోన్ చేయండి ఫ్రెండ్స్, టైంపాస్ కోసం అసలుకే చేయొద్దు. మీరు చూసుకున్నట్టయితే వెహికల్ యొక్క Reading కూడా చూపిస్తా ఫ్రెండ్స్. ఇది పవర్ స్టీరింగ్ ఫ్రెండ్స్. ఇది పంపండి, ఎక్కడ కూడా గింత లీకేజ్ కూడా లేదు, మీరు చూసుకోవచ్చు. టోటల్ వ్యూ చూపిస్తున్నాను మీకు. అలాగే వెహికల్ యొక్క చాయిస్ ప్లేట్, అలాగే వెహికల్ యొక్క Reading కూడా చూసుకోండి ఫ్రెండ్స్. వెహికల్ యొక్క Reading వచ్చేసి ఐదు వందల పన్నెండు మాత్రమే తిరిగింది. చాలా తక్కువ తిరిగిన వెహికల్ ఫ్రెండ్స్ ఇది. చూసుకోవచ్చు, ఎక్కడ కూడా ఇంత పెయింట్ అనేది కూడా పోలేదు. ఇది నిన్ననే మన దగ్గరికి సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఈ వెహికల్ కావాలనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్ ఫోన్ చేయొచ్చు. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe friends. మీకు ప్రైస్ యొక్క డీటెయిల్స్ కూడా ఫోన్ చేస్తే చెప్పడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కోసం అసలుకే చేయొద్దు. Thank you for watching this video.